A to Z YouTube మిత్రులకు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాలను, యంత్ర పరికరాలను మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను నేను ఎలాంటి యంత్ర పరికరాలను నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, ఈ రోజు మీకోసం power tiller అమ్మకానికి కాదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే 2022 సంవత్సరానికి చెందింది. power tiller మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ లేవు. బండి మంచి వర్కింగ్లోనే ఉంది. power tiller ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని కరీంనగర్ డిస్టిక్ మానకొండూరు మండలంలో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 1,90,000 అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 1,90,000 అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. ఫ్రెండ్స్, power tiller అనేది అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. Thank you for watching.